నేను ఎన్నే గత 18-20 సంవత్సరాల నుంచి నాంపల్లిలోనే ఉంటా. నా పేరు గోవిందు.
ఉమ్.
నా పేరు గోవిందు.
దేనికోసం వచ్చారు ఇక్కడికి?
ఏ సమస్య అంటే నేను డబుల్ బెడ్ రూమ్ అప్లై చేసిన. మా మిస్సెస్ ఇక్కడే నాంపల్లి సొంతం. ఆమె పేరు మీద అప్లై చేసిన.
ఉమ్,
అప్లై చేస్తే అది మొత్తం ఫోటో గట్రా అన్నీ పంపించారు. నాకు ఇల్లు రాలేదు. ఆ ఇల్లు సమస్య గురించి కూడా వచ్చిన.
అంటే అలాట్మెంట్ అయిందా మీకు అంతకుముందు?
అలాట్మెంట్ అయింది. మాకు మెసేజ్ కూడా పంపించారు. ఆ ఇల్లు ఎవడు దెంగేసిండో ఏందో తెలియదు.
ఉమ్,
మీరు అక్కడికి వెళ్ళి చూసుకోలేదా?
ఎక్కడికి వెళ్ళి మాకు ఫోన్లు చేస్తామన్నారండి, ఫోన్లు చేయలేదు.
ఆ,
ఆ ఇల్లు కూడా రాలేదు.
ఇక్కడ వినతి పత్రం ఇచ్చారా?
ఏడ వినతి పత్రం ఇచ్చాము, ఈ లోపల వాళ్ళు తీసుకున్నారు, ఆ సంబంధించిన డిపార్ట్మెంట్కి ఇస్తామన్నారు. నాకు ఒక సమస్య కాదు, ప్రతి ఒక్కటి గెలిగితే 100 సమస్యలు అంటే ఉన్నాయి కానీ ఎవడు పట్టించుకునే నాదులు లేడు ఇంతకుముందు.
ఉమ్.
సరే, రేవంత్ రెడ్డి గారు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు లోనకు వచ్చినాము.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి నీకు తేడా ఏం చేయదు తెలుస్తుందా లేదా?
పోయిన ప్రభుత్వం అహంకారమైన ప్రభుత్వం, ఒక పబ్లిక్ దగ్గర పోయి కలిసేది లేదు, ఒక మినిస్టర్ని కలిసేది లేదు, ఒక ఎమ్మెల్యేని కలిసేది లేదు, ఏదైనా సమస్య ఉంటే చెప్పుకునేది లేదు.
ఉమ్, ఉమ్. మరి ఈ ప్రభుత్వం ఇప్పుడు వినతి పత్రం తీసుకుని మరి ఏం చెప్పింది? హామీ ఇచ్చిందా?
వినతి పత్రం తీసుకున్నారు, దానికి సంబంధించిన డిపార్ట్మెంట్కి పంపిస్తామండి, మీకు మెసేజ్ వస్తుందని చెప్పారు. ఎంత మాత్రం అన్నా నేను నా చిన్నపిల్ల హ్యాండిక్యాప్ ఒక 10 సార్లు అంటే వచ్చిన ఆడికి వస్తే ఆ నుంచి అడి పంపించడం ఈ ఉండగా మొత్తం కంచె అది పెట్టుకున్నాడుగా.
అప్పుడు అది గత ప్రభుత్వంలే.
దాని కనీసం ఆ బాధను చెప్పుకోవడానికి అవకాశం లేకుండా పోయింది ఇంతకు ముందు.
ఉమ్,
ఇప్పుడు కనీసం ఈ అవకాశం అయినా దొరికింది. మరి ఈయనైతే ఇచ్చిను, ఎప్పుడు వస్తుందో తెలియదు.
ఉమ్,
ఇగో
ఉమ్.
అన్ని అలాట్మెంట్ అన్ని చేసి కూడా చూడు, ఇల్లు లేదు, పాడు లేదు,
అదే అదేలే, ఆ ప్రభుత్వం ఏదో ఏమీ లేదు అసలు. పోయిన
ఏం మనకేం రాలే, ఏమీ లే. ఆ రైతు బంధు, ఈ దళిత బంధు అన్నాడు కానీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి వాళ్ళ నాయనకి ఇచ్చుకున్నారు తప్ప అది ఉన్నోడికి ఇచ్చారు కానీ ఇవ్వడంగా గరీబోడికి.
ఓట్లప్పుడు హామీలు ఇచ్చారు కదా, అప్పుడు టిఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు హామీలు ఇచ్చారు కదా,
అదే తాగిపోయి ఆడైనా హామీలు ఇస్తారు కానీ మళ్ళీ రావయి.
అంతేనంటావు?